ప్రతీకార సుంకాల అమలును అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరోసారి వాయిదా వేశారు. సుంకాల ఉపశమనానికి ఇచ్చిన గడువు బుధవారంతో ముగియనుండటంతో దానిని ఆగస్టు 1వ తేదీ వరకు పొడిగిస్తూ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. ఈలోగా చర్చలకు రావాలని ఆయా దేశాలను సూచించారు. మయన్మార్, లావోస్ దేశాలపై 40%, దక్షిణాఫ్రికాపై 30%, జపాన్, దక్షిణ కొరియాలపై మాత్రం 25% సుంకాలను విధిస్తున్నట్లు ప్రకటించారు. ఇవి ఆగస్టు 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని చెప్పారు.
ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలపై అమెరికా ప్రకటించిన ప్రతీకార సుంకాలపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశారు. కొత్త టారిఫ్ల డెడ్లైన్ను ట్రంప్ మరోసారి పొడిగించారు. ఆగస్టు 1వ తేదీకి సుంకాల అమలును వాయిదా వేస్తూ ప్రకటించారు. సుంకాల ఉపశమనానికి ఇచ్చిన గడువు బుధవారంతో ముగియనుండటంతో దాన్ని ఆగస్టు 1వ తేదీకి పొడిగిస్తూ కార్యనిర్వాహక ఉత్తర్వులపై ట్రంప్ సంతకం చేశారు. ఈలోగా చర్చలకు రావాలని ఆయా దేశాలపై ఒత్తిడి తెస్తున్నారు. ఒప్పందాలు కుదుర్చుకోవాలని ఆయా దేశాలకు సోమవారం నుంచి లేఖల్ని పంపడం ప్రారంభించిన ట్రంప్ ప్రభుత్వం ఆగస్టు 1 నుంచి భారీ సుంకాల మోత మోగించనున్నట్లు హెచ్చరిస్తోంది. దీంతో భారత్కు మరికొంతకాలం గడువు లభించింది. బుధవారంలోగా భారత్, అమెరికాల మధ్య ఒప్పందం కుదిరే అవకాశం ఉందని తెలుస్తోంది. అటు ఆసియాలో తమకు అత్యంత కీలకమైన భాగస్వాములుగా ఉన్న జపాన్, దక్షిణ కొరియాలపై ట్రంప్ ప్రతీకార సుంకాల మోత మోగించారు. ఈ రెండు దేశాలపై 25% సుంకాలను విధిస్తూ సోమవారం లేఖల్ని విడుదల చేశారు. ఈ సుంకాలు ఆగస్టు 1వ తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. రెండు దేశాల నేతల్ని ఉద్దేశిస్తూ రాసిన లేఖల్ని ట్రంప్ తన సామాజిక మాధ్యమం ట్రూత్లో పోస్ట్ చేశారు. ఈ రెండు దేశాలు ప్రతీకార సుంకాల్ని పెంచొద్దని, అలా చేస్తే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలు దెబ్బతింటాయని హెచ్చరించారు. ఏ కారణాల వల్ల సుంకాల్ని పెంచినా ఇప్పుడు తాము విధించిన 25% అదనంగా సుంకాల్ని వేస్తామని ట్రంప్ పేర్కొన్నారు. అలాగే మయన్మార్, లావోస్ దేశాలపై 40%, దక్షిణాఫ్రికాపై 30%, మలేషియాపై 25% సుంకాల్ని విధిస్తున్నట్లు ప్రకటించారు. మిగిలిన దేశాలకు సుంకాల గడువును ఆగస్టు 1 వరకు పొడిగిస్తున్నట్లు వెల్లడించారు. ఈ ఏడాది ఏప్రిల్ 2వ తేదీన ట్రంప్ ప్రకటించిన ప్రతీకార సుంకాలతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంది. దేశాల మధ్య వాణిజ్య యుద్ధాలకు దారితీసింది. ప్రపంచ స్టాక్ మార్కెట్లలో సంక్షోభం తలెత్తడంతో సుంకాల్ని 90 రోజుల పాటు ట్రంప్ వాయిదా వేశారు. ఈలోగా ఆయా దేశాలు ఒప్పందాలు కుదుర్చుకోవాలని సూచించారు. ఆ గడువు బుధవారంతో ముగియడంతో మరోసారి డెడ్లైన్ను ట్రంప్ సర్కార్ పొడిగించింది.